ఏడున్నావురా? మహారాష్ట్ర దగ్గర బిన్న.
మొక్కలు బాగా స్ట్రెస్ ఉన్నాయన్న, మొక్కలు బాగా స్ట్రెస్ ఉన్నాయి.
అవునా?
కాయ బాగా వచ్చిందా మొన్న?
బాగానే వచ్చింది.
ఎంత వచ్చింది?
మొన్న 20 25 టన్నులు అయిందా?
ఎన్ని ఎకరాలు అనేది?
ఇది 2 ఎకరాలు, ఆ పక్క ఒక 2 ఎకరాలు.
ఎకరానికి ఎంత వచ్చింది?
వాడు వస్తాడు మావాడే.
స్ట్రెస్ ఉందమ్మా బాగా.
ఇది దగ్గర అయింది.
ఇది ఎన్నో సంవత్సరం అయితే మూడా?
ఇది రెండో క్రాప్.
ఇప్పుడు పోతే మూడు అయిద్ది ఇంకా.
పోతే మూడు అవుతుంది.
ఏం ముందు ఏం కొట్టాడు ఇతను?
వస్తావున్నాడా?
వస్తాడు.
ప్రకాష్, మీ డ్రిప్ ఏం చేయాలి? మీ దాంట్లో చెప్తాను కదా.
ఇప్పుడు ఉంది పోతుంది ఒకటి. నాది బెడ్ కూడా బాగా ఎక్కింది అప్పుడు. ఫస్ట్ దాకా నీ బెడ్.
చూడరా, ప్లానింగ్ చేసుకోవాలి. సెంటర్ వేర్లు కాస్త డ్యామేజ్ అయితేను నొప్పి అవుతాయి. వేర్లు అసలు ప్రాబ్లం కాకూడదు.
అచ్చా, ఇది మీది కదా?
బాగా సొంతం తోట ఇది.
సొంతమది ఇది.
సొంతంది ఇది.
అక్కడ చేసుకొని లీజు.
మరి ఏది వేరే కాడలే అమ్మ కింద కాడలు నాలుగు లేవేంది మరి? రెండు నుంచి ఒకటి ఉంచుకున్నారు.
అర్థం కాలే.
కింద నుంచి కాడలే అంటున్నా. ఏడు మరి ఒకటే ఉందిగా.
ఇప్పుడు ఒకటి నెల ఒకటి మేల ఎక్కువ ఉంటే మేల.
సార్, మల్టీ స్టెమ్లో సింగిల్ స్టెమ్లో అంటారు.
అవును, ఇక్కడ నాలుగు ఉండాలి కాడలు.
అట్లా సింగిల్ స్టెమ్లో ఎక్కువ
ఏ ఒకటి అబద్ధం అది.
ఏ లేదు, single stem is good sir.
లేదు,
ఆడ చూసినా సార్ మరి చెప్తాను మే
ఇవి ఇట్లా ఇట్లా రెండు మూడు.
ఇది కూడా రెండు మూడు కాలు ఒకదాంటి నుంచి వచ్చినాయి అన్నీ. ఇది ఒక సింగిల్. ఇది నాలుగు ఉంటే నీకు ఖచ్చితంగా నీకు 20, 20, 40 కేజీలు వస్తుంది ఈజీగా.
నాలుగు ఉండాలంటారా?
ఇಳುవరి వస్తుందేమో.
అది ఉండాలి రూల్ అది. నేను చెప్పేది కాదు అది, అది సైన్స్ అది.
సింగిల్ స్టెమ్ ఉండాలంటారా?
సార్, సింగిల్ స్టెమ్ అవి బ్రాంచ్లు కొట్టుకుంటే బాగుంటుంది
కాదు నాన్న, అర్థం చేసుకో. మై కాదు నీకు రేపు బ్రైట్ పడ్డా మళ్ళీ మొక్క అంతా పోద్ది. ఎందుకు మనకు టెన్షన్?
సార్. బ్లైట్ పడిందంటే అన్నీ పోతుంది, ఒక స్టెమ్ కాకుండా.
కాదు కాదు, కాదు నాన్న, బ్రైట్ పడితే
సార్ ఇక్కడ రండి, ఇక్కడ రండి, చూపిస్తా. ఇది మల్టీ స్టెమ్ ఇలా ఉందా? సింగిల్ స్టెమ్ ఇక్కడ చూడండి.
రేపు నీ తోటలో చేద్దాం కన్నా, నీ తోటలో చేద్దాం, మాట్లాడదాం. ఇప్పుడు వదిలేంగా.
అది సింగిల్ స్టెమ్ చూడండి, మళ్ళీ స్టెమ్.
నేను అన్నకి నాది
ఇది ఉండే చెట్టు బ్యూటీకి దీనికి చాలా డిఫరెన్స్ ఉంది
కరెక్ట్
I'm not నేను తప్పంటలేదు నాన్న.
సార్.
ఎప్పుడైనా చార్జ్ స్టెమ్ ఉంచుకోవాల్సిందే, రూల్ అది,
వాళ్ళు ఏం చెప్తారంటే బ్లైట్ వస్తే ఒకటి పైన ఒక కొమ్ము ఉంటుందని వాళ్ళు చెప్తారు.
రూల్ అది.
వస్తే అన్నీ పోతాయి, పొద్దుంటేను
ఉండాలి కానీ
పోవట పోవు, స్టెప్ బై స్టెప్ పోతున్నాయి.
పోతాయి సార్. పోతాయి. నో
పోతాయి స్టెప్ బై స్టెప్.
ఇదానికి మావాడు దీన్ని మళ్ళీ మన బెడ్ ఎక్కి రెడీ చేయడా.
ఎందుకు ఇంత స్ట్రెస్ వచ్చినాయి?
ಮಾಡ್ಬೇಕಪ್ಪ, చేయాలరా స్వామి.
ఇంత స్ట్రెస్ ఉండకూడదు కమ్మా.
ఈ చలి ఏం అవసరం లేదు.
అదే కాపర్ ఎక్కువ వాడినాడు.
దేనికి కాపర్ ఇంత ఏం చేయాలని ఇప్పుడు?
బోరాడ కొట్టినప్పుడు కాపర్లు కంటెంట్ ఎక్కువ ఉంటుంది.
ఇప్పుడు సార్ స్ట్రెస్కి వదిలేస్తాం కదా, ఇప్పుడు అంతా కొట్టేసి తర్వాత కుట్టము
అన్నా
మళ్ళీ రీఫ్రెష్గా తెస్తాడు.
అది ఓకేనా, బట్ ఇప్పుడు కనపడటానికి హెల్తీగా లేవు మొక్కలు, మీకు అర్థం కావట్లేదు. చిక్కు గిక్కుడు ఎంత బాగాలేదు ఇది.
సార్, ఇవన్నీ ఊడిపోతాయి సార్.
ఊడిపోయినా కానీ కొన్ని చూడు నాన్న, ఇవన్నీ తీసేయాలి నాన్న.
సార్ ఫుల్ స్ట్రెంత్ ఉంది సార్, ఇది
మళ్ళీ క్రాప్ కటింగ్ చేస్తాం కదా.
కాడ బాగానే ఉంది, కాడ కాంటలే నేను.
ఫుల్ స్ట్రెంత్ ఉంది.
ఫినిషింగ్ నీట్గా చేయాలంట,
ఇంకా మీరు చెయ్యాలి బాగా దీన్ని ప్రాక్టీసు.
నీట్గా చేయాలి.
రేపు నీకు బాగా కాయలు రావాలంటే
అది అవుతుంది. ఇప్పుడు ఫైనల్ కాదు, నెక్స్ట్ కటింగ్ పోతారు కదా
అదేలేండి.
అప్పుడు
అప్పుడు
అవును, వీళ్ళకి బయోస్టిములేట్ చేయండి అన్న. వీళ్ళకి ఇప్పుడు కొట్టచ్చు పాపం, ఇతను కొడితే బాగుపడతాడు.
సార్ నీళ్ళు ఇడిచిపెట్టేలే. ఇప్పుడు స్టిమ్యులెంట్ కాకుండా అదే మీరు biostimulant plus 5234 nano technology చేసినామంటే
ఇవ్వండి అన్న, ఇవ్వండి అన్న, సొంత తోట అంటాడు మనోడు, హెల్ప్ చేయి. అరే ఏమి ఇవ్వాలని వాళ్ళకి ఏమో నువ్వు ఏదో చెప్తా ఉంటావు.
కాదు, ఇప్పుడు నేనేం చెప్పేదంటే ఇప్పుడు వీళ్ళేమి ఈ చిక్కంతా తీసేయాలని చెప్పేది.
తీయాలి నాన్న అంటే ఇప్పుడు తీయమంటలే నేను, ఇంక ఇప్పుడు
ఇప్పుడు కాదు, మేము మళ్ళీ తీస్తాం కదా క్రాప్.
అది తీస్తారు సార్, అది తీస్తారు, అది తీస్తారు,
ఫ్యూచర్లో కూడా చెప్తున్నా నేను నీకు.
కాదు, ఇప్పుడు మనము డ్రైకి వెళ్ళిపోతున్నాము.
అది తీస్తారు.
అవును
డ్రైకి పోయి మళ్ళీ
అన్న, డ్రై వెళ్ళేటప్పుడు నువ్వు అన్నీ క్లీన్ ఉంచుకోవాలి, మొక్కనంతా హెల్దీ ఉంచుకొని పో డ్రైకి. నువ్వు రోగాలు ఉంచుకొని నేను డ్రైకి పోతే ఎట్ట కుదురుద్ది? నీకు ఆల్రెడీ స్టెమ్లో రోగాలు అంతే ఉండిపోతాయి. తర్వాత మీకు ఈ బ్లైట్లు తలకాని ఆంత్రాక్నోస్ ఎన్ని స్టార్ట్ అవుతాయి. మీకు చూసి చూసి మాట్లాడుతుంది అందుకని నేను. రెండో పంట ఇంకా అది చూడు, కాడ ఎంతలా ఉన్నాయో, కాడ మందు నేను ఎంతలా ఉన్నాయో,
స్ట్రెంత్ బాగున్నాయి.
అవునవును
బలం బాగా వేశారు, బాగా పెట్టారు. 4 కాళ్ళు ఉంటే ఖచ్చితంగా 40 వేలు వద్దు, లెక్కలాగా 40 వేలు ఇసిరి పడేస్తారైనా. చాలా బాగుంది నాన్న, నిజం చెప్తాను. ఈ ఏరియా ఎంత బాగా నేను చూడబాదు.
ఎవరిది ఎవరిది ఏం మావాడు పోతాడు నా తమ్ముడు.
శ్రీరామ్ చూసారా మీరు? శ్రీరామ్దే మీ శ్రీరామ్ చూసారా? పోయింది ఒక్క చెట్టు ఎంత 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 వస్తే అదే 4 ఉంటే ఇంకా అసలు ఎంత చూడండి.
సార్ ఏజ్ చిన్నది సార్ ఇది.
అవునా, చిన్నదేనా ఇంత బాగా వేసిండు అన్న ఇతను, కాడ బాగా పెంచాడు ఇతను.
అదే తక్కువ ఏజ్కి ఇంత పెద్ద అయింది.
చూడండి
శ్రీనివాసు రాపా.
ఏటు వేసుకున్నావుడా?
చాలా బాగున్నాయి మొక్కలు.
ಅದನ್ನ ಅಲ್ಲೇನು ಡಿಸ್ಟರ್ಬ್ ಮಾಡಬಾರ್ದು. ಆಮೇಲೆ ಅಲ್ಲಿ ಕೆಳಗಡೆನೂ ಈ ಹುಲ್ಲುಗಳು ಇವೆಲ್ಲ ಫುಲ್ ಕಮ್ಮಿ ಆಗ್ತದೆ, ಜಾಸ್ತಿ ಆಗಲ್ಲ.
ಬೆಳೆಸಲ್ಲ
ಹಾಂ,
ಇದಾಗಿ ಗಟ್ಟಿಯಾಗಿಬಿಟ್ರೆ ಬರಲ್ಲ.
ಬರಲ್ಲ ಅಲ್ಲಿ. ಹಂಗೆ ಮಾಡ್ಕೊಂಡು ಇಲ್ಲಿ ಎಕ್ಸ್ಟೆಂಡ್ ಮಾಡ್ಕೊಂಬ ತಿರ್ಗಿ ಆ ಕಡೆ ಹೋಗ್ಲೇಬಾರ್ದು ಡ್ರಿಪ್ಗಳು. ನಿಂದು ಅಷ್ಟೇ ನಾವು ಪ್ರಕಾಶ ಹೇಳೋದು ಅರ್ಥ ಆಯ್ತನಾ? ಬೇರೆಗಳೆಲ್ಲಿ ಹೆಂಗೆ ಬರ್ತಾ ಇರ್ತಾವೆ ನೋಡ್ಕೊಂಡು ಪ್ರಕಾಶ.
నేనంటే ఇంకా ముద్దులో
ಇದು ಫಸ್ಟ್ ಇಷ್ಟು ಹೆಂಗೆ ಬೆಳೆಸ್ತೀನಿ ನೀನು ಎಲ್ಲ ಗೊತ್ತಿದೆ ಇವು.
ಈ ನಡುವೆ ಆಗ ಅಲ್ಲಿ ಸಿಕ್ಕಿಕೊಂಡಿದ್ನ ಈ ಆಲೂಗಡ್ಡೆ ಉಣ್ಕೊಂಡು ಈ ಗೊಬ್ಬರ ಹಾಕೊಂಡು ಇನ್ನು ವಾರದಿಂದ ಈ ಕಡೆ ಓಪನ್ ಆಗಿರೋದು.
ಹಾಂ, ಅದನ್ನೇ ಹೇಳ್ತಾ ಇದ್ದೀನಿ. ಇದನ್ನು ಬೆಳೆಸ್ಬೇಡ, ನೈಟ್ರೋಜನ್ ಹಾಕೋಕೆ ಹಿಂಗೆ ಜಾಸ್ತಿ ಆಯ್ತದೆ, ಅಂದ್ರೆ ಕಡ್ಡಿ ಮೆಚುರಿಟಿ ವೀಕ್ ಆಗ್ತದೆ. ಅರ್ಥ ಆಯ್ತಾ?
ಇವಾಗ ಲೇಸಿ ನೋಡ್ಬಿಡ್ಲಿ ನಡೆ ಹೊಡೆದೇ ನಡೆ ಮುಂದೆ ತಗೊಂಡು ಬರ್ಬೇಕು.
ಹೊಡೆದು ಬಿಸಾಕು, ಹೊಡೆದು ಹಾಕಿ. ಹಾಂ
ಹಂಗೆ ಇರಲಿ ಎಲ್ಲ ಮನೆ ಈಗ ಇದು ಹೊಡೆದೆ ಎಲ್ಲ ಬೋಡ ಅವಾಗ
ಹ್ಞೂ ಅಲ್ಲ, ಸ್ಟ್ರೆಸ್ ಆಗದೆ ಮಾಮೂಲಿ ಅದು ಹಾಗೆ ಹಾಗೆ ಆಗ್ತದೆ. ಆಮೇಲೆ ಇದು ವಾಟರ್ ಶೂಟರ್ ಇದೆ
ತೆಗಿಸ್ಬೇಕು ನಾನು ಬಂದ ಹಾಲ್ಸ್ಬೇಕು.
ಅಲ್ಲ, ಅದು ತೆಗೆಸ್ಬಿಟ್ಟು COC ಎಲ್ಲಿ ಗಂಟೆ ಪೇಸ್ಟ್ ಮಾಡಿಸ್ತೀಯ ನೀನು? ಹಾಕೊಂಬಿಟ್ಟದ COC sulphur ಎರಡೂ ಸಲ್ಫರ್ ಹಾಕೊಂಬಿಟ್ಟು ಸ್ಟೆಮ್ ಬೋರಲ್ಲಿ ಏನಿಲ್ಲ ನೋಡ್ಕೊಂಡು ಅಂದ್ರಾಗ
అడ్వాన్స్ ಮಾಡಿಸ್ಬೇಕು
ಕಾಟ ಪಾಕ ಅಷ್ಟೆ
అಲ್ಲ. మిక్స్ చేసి ఇట్లా పోయేది బెస్ట్
ಹಾಕಿದ್ರೆ ನೀನು ಮತ್ತೆ ಅದನ್ನು ಡಿಸ್ಟರ್ಬ್ ಮಾಡಂಗೆ ಇಲ್ಲ.
ఈ విధంగా పోయేస్తే ఇట్లా నీకు ఇన్సెక్టిసైడ్ లేకుంటే ఏమన్నా
ಅದೇನೋ ಕಲ್ಲರ್ ಏನೋ ಬಂದೈತಂತ.
ಕಲ್ಲರ್ ಅಲ್ಲ, ಇದನ್ನೇ ಮಾಡ್ಕೊಂಡ್ರೆ ಕಲ್ಲರ್.
అదే వేసుకుని పూసేది అంతే.
ಸುಣ್ಣನ ಹಾಕೋಬೋದು.
సిఓసి
ಸುಣ್ಣ ಸ್ವಲ್ಪ ಹಾಕ ಬೇಕಾದ್ರೆ ಏನಾಗಲ್ಲ.
కరటాఫను ఇట్లా పూసేస్తే స్ట్రెంత్ ఇది పూసేస్తే
ಎಲ್ಲ ಫೀಟ್ ಎಲ್ಲ ವಾಟರ್ ಫೀಟ್ ಎಲ್ಲ
ಹಿಂದೆ ಹಿಂದೆ ಕೀಳ್ತಾ ಇದ್ರೆ ಹಿಂದೆ ಉಜ್ಕೊಂಬತ್ತ, ಅರ್ಥ ಆಯ್ತಾ? ಏ ಎಲ್ಲ ಒಂದೇ ಸಲ ಉಜ್ಜೋಣ ಅಂತ ಬಿಡ್ಬೇಡ.
ಬುಡಕ್ ಮಾತ್ರನಾ, ಮೇಲ್ಗಡೆ ಇಲ್ಲ.
బ్రాంచీలు లేవు బాబు దీనికి.
ಇಲ್ಲಿ ಗಂಟ
నీ చెట్లకి బ్రాంచీలు లేవు, చెట్లకి అసలు బ్రాంచీలు లేవు.
చాలు సార్, దీంట్లో వచ్చేస్తే చాలా ఇంకే
ఎక్కడున్నాయన్న బ్రాంచ్ అసలుకి?
సార్.
అది అదిలే ఎనికి ఎన్ని చూడండి, బ్రాంచ్ ఏడున్నాయడా? ఇటు రండి, మీరు ఒకే లైన్లో ఉన్నారు ఇప్పుడు దాకా. ఈ బ్రాంచ్లు ఎక్కడ ఉన్నాయి దీంట్లో? బ్రాంచ్లు అయ్యి
చాలు కదా సార్, వచ్చినాయి కదా సార్.
ఎక్కడున్నాయి నాన్న? ఎక్కడ
ಇದೊಂದ್ರಾಗ ಎಷ್ಟೊಂದು ಕುತ್ಕೊಂತ ಗೊತ್ತಾ?
ఎన్ని కావాలంటే అన్ని కూర్చుంటాయి.
ఒక ముళ్ళు వచ్చి దీంట్లో వచ్చి ఒక పొదుగుకుంటా ఎట్లా ఒక్కొక్క దీంట్లో
అన్నా బ్రాంచ్ ఇంకా లావు కావాలన్నా, అది సరిపోదన్నా.
లావు కావాలంటే ఇది ఇంకా సెకండ్ క్రాప్ అయింది. ఈ క్రాప్ ఇంకా
ఏజ్ ఉంది సార్.
నో ప్రాబ్లం.
ఏజ్ ఇంకా
నేను అనేది బ్రాంచ్ అనేది ఈ బ్రాంచ్లు ఈ బ్రాంచ్లు ఈ బ్రాంచ్లు పెంచుకోవాలి నువ్వు.
ఏ చాలు సార్.
వద్దని మేము ఇంకా తక్కువ చేసినాము. ఈ తాకుండా చెట్టు
ఆహా, నేనేది ఎక్కువ పెంచమంటలా. బ్రాంచ్ ఉండాలి, లేకపోతే బ్రాంచ్ కాయపడదు, చివరిలో పడితే ఇబ్బందులు వస్తాయి నీకు.
సార్ మాకి ఇక్కడ కూర్చోాల సార్, దీంట్లో రావాలా?
స్టెమ్ముల్లా రావాలి సార్ మాకు. దీనిలో కూకోకూడదు, దీనిలో కూకుంటే సైజ్ వచ్చేలేదు, సైజ్ వచ్చేలేదు.
అక్కడ కూర్చున్నామంటే క్వాలిటీ రావు.
ఫుల్ స్టెమ్ ఇవిడు 30 టన్నులు వచ్చింది ఆ తోటకి ఈ తోటకి.
ఎంత వచ్చిందన్న ఇప్పుడు? ఎంత వచ్చింది?
పైన
ఒకదానికి చెప్పండి, ఒకదానికి
దీనికి ఎంత వచ్చింది?
ఎకరానికి దిగుబడి ఎంత వచ్చిందప్పా?
దీనికి 13 టన్నులు 15 టన్నులు అయింది సార్ దీనికి.
15 టన్నులు.
ఎకరానికి
ఇదో ಹಳೆ తోట ಹೇಳ ಹಂಗೆ
1.5 ఎకరా ఉంది. ಹಳೇದು ಎರಡು ಹಳೆ ಇದು ಅದು ಒಂದೇ ಒಂದೇ.
ఒక్క నిమిషం. ఎకరానికి ఎంత వచ్చిందన్న? ఎకరానికి ఎంత వచ్చింది?
వాటికి 10 టన్నులు వచ్చింది.
10 టన్నులు వచ్చినట్ల.
తక్కువ వచ్చినట్టుగా.
తక్కువ అంటే చెట్లు ఇప్పుడు ఎన్ని పోయిండే చూడు ఫస్ట్ క్రాప్లో ఇవి నీళ్ళు చేస్తాయి.
అయ్యా ఓకే,
అవి అవన్నీ ఈసారి క్రాప్కి వస్తాయి. ఈసారి క్రాప్
చూశానండి, ఉన్నాయి అక్కడక్కడ ఉన్నాయి, ఇలాంటివి ఉన్నాయి చూశాను, చాలా వరకు ఉన్నాయిలేండి.
అది
సార్. ఈయన 30 టన్నులు తీసే తీస్తాడు రండి,
తీయాలి,
50 టన్నులు వస్తుంది తప్ప
తీసే తీస్తాడు, తీస్తాడు రండి.
తీయాలబ్బా, నువ్వు తీసి చెప్పాలంటున్నా.
కాదు, నువ్వు తీయేది కాదు. 50 టన్నులు ఆటోమేటిక్ వస్తుంది. నువ్వు నాకు చెట్టుకి 35 కేజీలు రావాల.
చెట్టుకి ఎంత? చెట్టుకి ఎంత?
మొన్న ఇప్పుడు 30 కేజీలు వచ్చింది ఇప్పుడు.
30 వచ్చిందా? Very good. ఎన్ని చెట్లు ఉన్నాయి మొత్తం?
ఇప్పుడు 1300 చెట్లు ఉండింది.
ఎన్ని?
ఏ నాన్న ಎಷ್ಟು ಹಾಕೊಂಬಿಡ್ಲ ಸಿನಾ ಸಿನಾ?
1300 ಗಿಡದಾಗೆ ಇವಾಗ ಚಿಕ್ಕ ಹೋಗಿದಾವೆ. ಒಂದು 200 ಗಿಡ ಹೋಗಿದಾವೆ.
ఒక్క నిమిషం.
1100 ಗಿಡ, 1100 ಗಿಡ.
ఎన్ని వచ్చినా? 1100. 1100కి మొత్తం ఎన్ని టన్నులు అన్నారు?
30 టన్నులు వచ్చింది.
30 టన్నులు వచ్చింది.
ఇప్పుడు 30 టన్నులు వచ్చింది క్రాప్. ఈ దఫా 50 టన్నులు రావాలా ఈ దఫా క్రాప్కి.
అంటే ఇప్పుడు ఎకరన్నరకా?
ఎకరా కాదు, ఇది 3 ఎకరాలు ఉండేది.
ఒక ఎకరం చెప్పు నువ్వు.
ఒక ఎకరాకి 10 టన్నులు వచ్చింది. ఇది
తక్కువే కమ్మా, ఒక ఎకరం 10 టన్నులు తక్కువేగా.
తక్కువ అంటే ఈ క్రాప్ డెవలప్మెంట్లే ఫస్ట్ క్రాప్కి.
ఎకరం గురించి మాట్లాడుకుందాం మనం ఫస్ట్. ఇప్పుడు ఎకరం గురించి మాట్లాడుకుంటే నాన్న, ఎకరం యావరేజ్గా.
ఫస్ట్ అట్లుండే సెట్ అంతా అంతకి ఎక్కువ ఇడిచిందంటే ట్రస్ ఇది షర్ట్ తడుచుకోవాలి, చిన్న చిన్నగానే ఇడుచుకోవాలి. నెక్స్ట్
కానీ ఏంది నీకు ఒకటే కాడ ఉంది ఇక్కడ, కాండం ఒకటే ఉంది, ఎందుకు అట్లా?
సింగిల్ స్టెమ్ ఉంది ఒకటి పోయిండాడా
కాదు నాన్న, 4 ఉండాలిగా.
ఇది అంతా చెట్టు లేట్గా పుడిచింది సార్. ఇది చెట్టు డెవలప్మెంట్ తక్కువగా ఉంది.
అవును కరెక్టే, ఇప్పుడు 4 ఉంటే నీకు సేఫ్ అంటున్నా.
4 ఉండకూడదు.
4 ఏమైంది అంటే బాగేపల్లి స్పెషల్ అయితే 4 ఉండకూడదు.
4 ఉంటే ఏమవుతుందంటే
ఎవరు చెప్పింది 4 ఉండదని?
ఒకే స్టెమ్ ఉండాలి మాకు.
అట్లేం లేదమ్మా,
సింగిల్ స్టెమ్ ఉంటే దాన్ని ఎంతగానో ఎక్స్టెండ్ చేసుకోవచ్చు.
అది కూడా చేయొచ్చు, కాంటలేదు.
సింగిల్ స్టెమ్ ఉంటే స్ట్రెంత్ వస్తుంది. ఇంత ఇప్పుడు
ఇప్పుడు దాకా మేము చూసిన 4 4 ఉన్నాయి, నీకు ఒక్కడిగా ఒకటి ఉంది.
అవి 2 ఉండే సైజుకి ఒకటే అంత సైజ్ వస్తుంది.
అంటే మీరు కట్ చేశారు అది?
కట్ సైజ్ చేస్తుంది.
అది సంగతి.
ఇప్పుడు అట్లా 4 ఉంటే సైజ్ తక్కువైపోతుంది. 2కి ఎంత సైజ్ వస్తుందో వాటికి ఇది వీక్ అయిపోతుంది కొమ్ము. అది దాని తినే ఫుడ్ దానికే వస్తుంది.
మరి నువ్వు అన్నీ చెప్తున్నా కాదయా, తెలియకలోడే నువ్వే. నువ్వు అన్ని చెప్తున్నావు, మళ్ళీ 10 తక్కువ దిగుబడి చెప్తున్నావు నువ్వు.
ఎక్కువ విడిస్తే సైజ్ వచ్చేలే సార్. ఇప్పుడు ఫస్ట్ క్రాప్ సెకండ్ క్రాప్ కన్నా వస్తే ఇప్పుడు 30 కేజీలు వచ్చింది.
ఎంత ఇదంతా ఎంత వచ్చింది దిగుబడి?
ఇది
సైజు, కాయ సైజు
కాయ 150 ఇంకా 350 400 వరకు వచ్చింది.
ఏం మాట్లాడుతున్నావు? నాడ 800 వస్తుంటే మా దగ్గర. నువ్వు ఇట్రా, ఇంకా అన్నీ నీకు తెలిసినట్టు మాట్లాడేటట్టు నువ్వు.
ఇంకెంత రావాలా?
450 నుంచి 800 వస్తున్నాయి మన కాయలు సైజులు ఆడ.
400
నువ్వు ఇంకా 350 చెప్తున్నావు.
సైజులు అంత రావాల్సిండా, సైజులు అంత రావాల్సిండా. ఎక్కువ జాస్తి ఇడుచుకుంటుంది కదా, అది ప్రాబ్లం అయ్యేది.
నీకు బరువు కావాలంతే.
బొర్ర కావాలంటే తక్కువ కుక్కు పెట్టుకోవాలి ఫ్లవర్స్. ఇవిడంతే మొన్న ఈ 150 200 ఫ్లవర్స్ కూకుంటే
ಅಲ್ಲ, ಸೀನಾ ಸೀನಾ ಸೀನಾ, ಅವ್ರು ಹೇಳೋದು ಕರೆಕ್ಟು. ಅವ್ರು ಏನು ಹೇಳ್ತಾರೆ, ಇಷ್ಟಪ್ಪ ಕೈ ಹಾಕಿದ್ರು 200 ಗ್ರಾಮ್ ಬರ್ಬೇಕಂತ.
200 గ్రామ్ ಅಂದ್ರೆ 100 గ్రామ్ 100 కాయ సెట్ ಮಾಡ್ಕೊಂಡಿದ್ರೆ ಸಾಕಾಗ್ತಾ ಇತ್ತು.
ಏ 200 ಇಲ್ಲ, ಹಂಗಲ್ಲ ಹೇಳ್ತಾ ಇರೋದು.
ఇక్కడ మేము ఎగ్జామ్ రాయడానికి రాలే, మేము నీతో అడుక్కున్నాం అసలు ఏం జరిగిందని తెలుసుకున్నాం.
సైజ్ అదే ప్రాబ్లం అనేది, ఎక్కువ
నా అన్ని సూపర్ అని చెప్తున్నావు, తప్పు అటు చెప్పగాకు నువ్వు.
ಇನ್ನೇನು ಪ್ರಕಾಶ?
ఇంకెప్పుడు అలా చెప్పకూడదు కాదయ్యా.
ప్రాబ్లం అనేది ఆడే సార్. ఇప్పుడు ఎక్కువ సెట్టింగ్ అయిండే కదా ఫ్లవర్,
కొన్ని నువ్వు తెలుసుకో అంతే కదా.
రండి సార్, అక్కడ లేట్ అయిపోతుంది, రండి సార్.
ఆ ఫ్లవర్ లేకపోతే
ఆగు, రైతు మాట్లాడి నువ్వుడవే.
ఇంకొక తోట ఉంది సార్, అక్కడ పోవాలా?
ఇగో ఆడ దాంట్లోకి పోయి వెళ్ళదు పదండి. అది చూసారు
కన్ఫామ్ వచ్చింది నీకురా.
కొట్టేయమను, కొట్లోడ్ చేయమను.
నీ మొక్కలు హెల్దీగా లేవు నాన్న,
లేదు మంచిది కావాలంటే నేను కానీ దాన్ని మెయింటైన్ చేస్తున్నా. దారం చెట్టు మామన్న ఇది చేయమని ఊరికి నాకే నువ్వే పోయి చూడిపో కావాలంటే కదా.
కానీ చెట్లు మూడు భలే పెంచినావు నాన్న, సూపర్.
ఎట్లా చెట్లు నాలుగు చెట్లు నాలుగు లైన్లు ఎట్లా ఈ పక్క
తీసేదా వద్దా? USA phone ಬರ್ತದೆ, ತೆಗಿಲ್ಲ ಬೇಡ.
ఎత్తు ఏం కదా ఎత్తు దాదా అంతా మాట్లాడు కాసేపు.
ಬರ್ದಿರ ಏನು ಮೇಂಟೈನ್ ಮಾಡಬೇಕು ಇವಾಗ? రాకుండా బ్లైట్ రాకుండా కంట్రోల్ చేయండి.
ఏమా నువ్వు కేర్ తీసుకోవట్లేదు నాన్న, మొక్కల్ని వీక్గా ఉంచావు ఎందుకో తెలియట్లా. నీ మొక్కలు హెల్దీగా లేవు, మొక్కలు నీ చెట్లు హెల్దీగా లేవు నాన్న. ఎందుకట్లా? హెల్దీగా అంటే ఆరోగ్యంగా.
కటింగ్ చేసి మొన్నే బోడ కొట్టింది, ఫ్రీగా లేదు సార్. మన ఇప్పుడు ఈతనికి ఇక్కడ రెడీ చేసుకోవాలి. ఫుడ్ ఏమి ఇచ్చిండు ఇంకా ఇప్పుడు ఫుడ్ ఇచ్చినాను కదా,
ఇవి బాగున్నాయి, ఇవి బాగున్నాయి నాన్న, ఇవి బాగున్నాయి చెట్లు, చాలా బాగున్నాయి నిజంగా. బాగా చేసావు, సూపర్. సేమ్ ఏజ్ కదా,
దానికి దీనికి 4 నెలలు 3 నెలలు డిఫరెన్స్.
కొంచెమైనా బాగున్నాయి. ఇది అద్భుతంగా ఉన్నాయి. ఇవి ఎంత వచ్చినాయి అన్న సార్ పరువులు?
ఇది జాస్తి వచ్చింది, ఇది 15 టన్నులు పైన వచ్చింది, దానికన్నా జాస్తి వచ్చింది.
చూడు చెట్టులో తెలిసిపోతుంది. ఇది బాగుంది. నువ్వు కరెక్ట్గా ఇవి ఇక్కడ రెండు నుంచి ఇంకా అట్లా ఇంకో రెండు ఉంచుకొని చూడు ఒకసారి. ఒక చెట్టుకు ట్రై అయ్యి ఎక్కువ వచ్చింది ఇంకా బరువు నీకు. నువ్వు సైజులు అన్నావు చూడు, ఎవరు చెప్పారు నీకు సైజులు లెక్క ప్రకారం నీకు 600 పైన రావాలి. నువ్వు బలాలు ఇలే సరిగా, బలాలు ఈకనే వెనకబడ్డావు. నీకు 20 టన్నులు తక్కువ ఏమన్నా డబ్బులు రావాలి కదా,
అదే ఉంటాను.
ಸೀನು
ఆ డబ్బులు ఆలోచించుకో.
ನೋಡಪ್ಪ, ಹೇಳ್ತೀನಿ ನೋಡಿ, ಅಲ್ಲಿಂದ ಮ್ಯಾಕ್ಸಿಮಮ್ ಇಲ್ಲಿ ಗಂಟ ತಾಯಿ ಬೇರೆಗಳಿರ್ತವೆ.
ಬಂದವೆ, ಕಟ್ಟಾಗಿದ್ದಾವೆ, ಹೊಡೆದವೆ.
ಹಾಂ, ತಾಯಿ ಬೇರೆಗಳಿರ್ತವೆ, ತಾಯಿ ಬೇರೆಗಳು ಬೇರೆ.
ಚಿಕ್ಕವು ತಾಯಿ ಬೇರೆ ಚಿಕ್ಕ ಚಿಕ್ಕವು, ದೊಡ್ಡ ಸ್ಟ್ರೆಂತ್ ಆಗಿರೋ ಜಾಸ್ತಿ ಬಂದಿಲ್ಲ.
ಹಾಂ, ಫುಲ್ ಸ್ಟ್ರೆಂತ್ ಆಗಿರೋ ದೊಡ್ಡವು. ಹಾಂ, ಅವು ಸ್ಟಾರ್ಟಿಂಗಾಗಿ ಬಂದಿರ್ತವೆ, ಅವನ್ನ ಡಿಸ್ಟರ್ಬ್ ಮಾಡಬಾರ್ದು. ಅವು ಸ್ಟ್ರೆಂತ್ ಇಟ್ಕೊಳಕ್ಕೆ ಅಷ್ಟೇ. ಏನೋ ಮಳೆ ಗಾಳಿ ಗಿಡ ಏನು ಬಂದರೂ ಸ್ಟ್ರೆಂತ್ ಆಗಿರೋಕ್ಕಷ್ಟೇ.
మనము ఫుడ్ వేయాలంటే దూరంగా వేయాలా?
ಹಾಂ,
ఇప్పుడు ఏం తెలుసా, ఈడంతా రూట్స్ ఉంటాయి,
ఫుడ్ వేయాలంటే
ఇంకేం వేసావు నాన్న దీనికి?
ఈడ
ఏమేమి వేసావు నువ్వు?
ఇప్పుడు ఎరువు వేసినాను మామూలుగా తిప్పారు.
ఎరువు ఏగక్కు ఎరువు పిండి కసుము
ಅದನ್ನೇ ಡ್ಯಾಮೇಜ್
ఈడుండే ఏర్లు
కొట్టదు. ఇప్పుడు నీకు ప్రాబ్లం వచ్చేది.
ఇప్పుడు మనం ఇప్పుడు 20 అంటే ఇటు తగ్గలా.
ఏమీ ಇಲ್ಲ.
ఈడు కాదు.
మందులు వేసుకో, ఎరువు ఫర్టిలైజర్ వేసుకో,
ఇక్కడే ಇಲ್ಲಪ್ಪ.
ఫర్టిలైజర్ వేసినాను, DAP ఇట్లా వేసినాను.
ఫర్టిలైజర్ వేసుకో, అవి వేసుకుంది కానీ కానీ పిండి కసువు మందు పేడ మడుగు వేసామంటే చిక్కిపోతావు ఈ సంవత్సరం, గ్యారంటీ గుర్తుపెట్టుకో. బ్లైట్ వచ్చుద్ది, జాగ్రత్త, బీ కేర్ఫుల్. ఎందుకంటే బంగారంలాగా ఉన్నాయి చెట్లు. నా చూస్తే కళ్ళకు ఆనందం ఉంది, నిజం చెప్తున్నా, చాలా చాలా బాగున్నాయి చెట్లు. ఇట్లా మటుకు అయ్యి వేసి పిండి గిండి వేసి చెడగొట్టుకోక ఇట్లా, ఓకే. ఎందుకంటే ఇవాళ రేపు ఈ సెకండ్ పంట నుంచి స్టార్ట్ అయ్యింది గొడవలని కూడా. నీకు తెలుసు, అన్ని తిరిగి చూడు, అన్ని చాలా మంది ఇబ్బందులు ఉన్నాయిగా. మీకు శ్రీరామ్ తెలుసుగా నీకు, ఎండిపోయిన చెట్లు పోతా ఉంటే ఏం గట్ట, నువ్వు ఆయనకంటే తోపేం కాదుగా, ఆయన ఎక్కువ పండించిండు కదా, చూసారు కమ్మా.
శ్రీరామ్ చూసిన ఆయనతో అంత ఎక్స్పీరియన్స్ చేసుకున్నాం మనం, ఐడియా తీసుకున్నాం, గైడెన్స్
అదేనా మనోడు ఎవడు. కాకపోతే ఏంటంటే ఆయన నాలుగు నాలుగు ఉంటాయి, నువ్వు చూసినా చూడలేదు.
చూసినాను.
మరి నీ రెండు ఉంచుకొని నువ్వు
ఆయన్నే చెప్పింది జాస్తి సిస్టంలో వద్దురా అంటాడు.
నేర్చుకో అంతే. నేను చెప్పింది వెనకాకు, ప్రాక్టికల్గా తప్పు చేసి నేర్చుకో. నేను నిన్ను విమర్శించడానికి నేనేంటంటే పక్కన వాడి దగ్గర పోయి నేర్చుకో, వాడు ఏం చేసిండో అది కూడా మనం చేసి నువ్వు తప్పు చేసి నేర్చుకోవాలి, అప్పుడు నువ్వు హీరో అవుతావు. వాడు బాగా చేసిన చెప్పి నేను చేసిన, వాడు చెప్పిన మంది నువ్వు కొడితే పోయిందా.
ఇది
వ్యవసాయం అంటే ఏం లేదు, నేర్చుకోవటం అంతే, స్టెప్ బై స్టెప్ నేర్చుకోవాలి.
ఎంత చేసినా నేర్చేది ఉంటుంది ఒకసారి.
ఇదేంటంటే దానితోనే చిన్న తప్పు చేసావు, నీది ఆల్రెడీ నీ చెట్లకు ప్రాబ్లం ఉంది, నేను చెప్తున్నానుగా. అంటే ఇప్పుడు నీకు బయటపడవు, నెక్స్ట్ చిక్కుతావు చూడు. జాగ్రత్త చూసుకో, మందులు జాగ్రత్త కొట్టుకో. దగ్గర మంచిగా ఉన్నాయి మనోడి దగ్గర, మంచి తెచ్చి కొట్టుకో. మొక్కలు మటుకు సూపర్ ఉన్నాయి నాన్న.
ఇంకా వాళ్ళ తోటకోవాల రండి పోదమ్మా.
సరేనా, మనోడి దగ్గర మంచి మందులు ఏమున్నాయి. దీనికి ఏం కొట్టాయింపు, ఎందుకు ఈ తెల్ల తెల్లంగా ఏం కొట్టారు ఇప్పుడు? స్ప్రే ఏం చేసావు?
బోడా వేసినాను ఇప్పుడు మామూలుగా ఈ బోడా ఇది సునుముగా ఈ బోడాని వేసుకున్నాను.
ఇదిగో బోడా కొట్టారా? ఎవరు చెప్పారు ఇప్పుడు బోడా కొట్టమని? ఎవరు చెప్పాడు?
కృష్ణమూర్తి కటింగ్ వేసినాక బోడా వేసింది, కటింగ్ వేసింది వేపించింది కదా చెట్లు నంజారం ఇది కాకుండా
మరి బయోస్టిమ్యులేట్స్ ఎందుకు కొట్టలేదు?
ఏం ఆయన యాವ್ದು
ఏం గురుగారు, పాపం ఇతనికి బయోస్టిమ్యులేట్స్ తెలియదంట, ఆయనకి ఇవ్వన్నా
ಏ ಆಯ್ತು, ಗೊತ್ತಿಲ್ಲ ನಿನಗೆ.
ಏನು ಬೋರ್ಡ ಒಂದು ಕೊಟ್ಟು ಕಳಿಸಿದೆ, ಮತ್ತೆ ಏನು ಮಾಡಿ ಏನು ಮಾಡಿಸೇ ಇಲ್ಲ.
అన్న. ఆయనకి అసలు ఏం కావాలో ఇవ్వండి అన్న. మీరు ఏంటన్నా మీరు ఇంత తెలియకల్లోడు కూడా ఆయన పాపం. ఈ బోర్డు ఎవడో కొడతారు, పిల్లగాళ్ళు చెప్పినా కొడతారు. ఇది బోర్డు పెద్ద గొప్ప సైన్స్ ఏమన్నా? ఏం మాట్లాడతారు అన్న మీరు?
ఇస్తాను రండి సార్.
బయోఇన్ఫర్మేటిక్స్ ఇవ్వండి, ఆ బయోస్టిమ్యులేట్స్ ఇవ్వండి, ఇంకా ఆయన పెంచండి అన్న.
ಏ 52 34 ತಗೊಂಬಿಡ, ಸೀದಾ ಬಂದ್ಬಿಡು. ನ್ಯಾನೋ ಬಂದವೆ, ಅವು ಕೊಡ್ತೀನಿ, ಯೂಸ್ ಮಾಡ್ಕೊಂಡು.
అందరు ప్రపంచం అంతా పడితే మీకేమైందన్న? పక్కన కర్ణాటక పెట్టుకుని మీరు కర్ణాటకలో ఉండి మీరు కొట్టకపోతే
ಹಾಂ, ಪಟ್ಟನ್ ಬಂದು ಒಂದು 3-4 ಕೋಟೆ ಕಿತ್ಕೊಂಬಿಡಿ.
ಸರಿ.
ఆడు మన 8.5 లీటర్ వేసుకోమన్నాడు.
ಏನಲ್ಲೇ ಬರೀ 8.5 ಲೀಟ್ರ್ ಅಲ್ಲಿಂದ ಬಂದವನು ತಗೊಂಡೋಗಕ್ಕ. ಆ ಬಸ್ ಚಾರ್ಜ್ಗಿನ್ನೂ ಉಂಟು ಡಬಲ್ ಬರೋದಲ್ಲೇ.
బయోస్టిమ్యులేట్స్ కొడితేనే మీకు ఆ గాయాలన్నీ మానతాయి.
ಆಮೇಲೆ ಇನ್ನೊಬ್ರು ಪ್ರಕಾಶಮಿಂದ ಬಂದವರು ಕಾರ್ ಹಾಕೊಂಡು, ಪ್ರಕಾಶಮಿಂದ 3 ಲಕ್ಷ ಬಿಲ್ಲು ಟೋಟಲು, 3 ಲಕ್ಷ ಬಿಲ್ಲು.
గాయాలు మానాలిగా. ఇప్పుడు ఇటుకని ఈ తాళ్ళు గిల్లు కట్టి గాయాలు ఏర్పడతాయి. ఇగో ఎన్ని గాయాలు ఎట్ట మానతాయి? బయోస్టిమ్యులేట్ కొట్టుకోవాలి, ఫర్టిలైజర్ వేయకూడదు. ఇప్పుడు దీన్ని ఫస్ట్ రిపేర్ చేయని, లోపల లోపల అది ఆటోమేటిక్ రిపేర్ చేసుకుంటుంది.
ಕಾರು ತುಂಬ್ಕೊಂಡು ಹೋಗೋಕ್ಕಾಗಿಲ್ಲ.
మాట అనకూడదు ఇక్కడ. మనం మొక్కకి ఏం కావాలి? బయోస్టిమ్యులేట్స్ కావాలి. ఆ బయోస్టిమ్యులేట్స్ నుంచి నువ్వు సైజులు కూడా పెంచుకుంటున్నావు. సైజు బ్రాసిఫిట్ కూడా బయోస్టిమ్యులేట్సే. బయోస్టిమ్యులేట్సే దానిమ్మలో మెయిన్ రోలు. ఫర్టిలైజర్ ఇవన్నీ ఇంకా నార్మల్ ఇవన్నీ చెప్తూనే మీకు.
ఫస్ట్ అయ్యిండే డ్యామేజ్ సరిసేయాల, మళ్ళా ఫుడ్ వేయాల.
మరి రిపేర్ చేసుకోవాలి కదా నాన్న. ఇప్పుడు మీకు నేను చెప్పేది ఏముంది తెలిసిపోద్ది. తాళ్ళు గీళ్ళు గట్టి అంటే కొన్ని గట్టిగా ఈ గట్టి ఇది ఇవి ఉంటాయి కదా నాన్న.
లాగింటారు, లాగినప్పుడు స్క్రాచ్ అయ్యింటాయి.
ఎగ్జాక్ట్లీ అవన్నీ ఏంటంటే
అక్కడ బయోస్టిమ్యులేట్ పడితేనే అంతా బర్న్ అయ్యి కొంచెం క్లియర్ అవుతుంది మళ్ళా.
సెల్ లోపల ఓకే అయిపోద్ది.
ఓకే, ఈ డ్యామేజ్ ఉన్నప్పుడు రైన్ పడితే కానీ ఈ స్టార్ట్ అవుతుంది బ్లైట్.
అప్పుడు మళ్ళీ పందానికి రెడీ అయ్యింది అది. నిజమేనా? అక్కడే బ్లైట్ వచ్చేది.
ఈ స్క్రాచ్ అవుతుంది ఇక్కడ.
ఇంకోటి చెప్పండి, మనోడికి ఎన్ని ప్రాబ్లమ్స్ అని తెలియట్లే. ఇప్పుడు రేపు బడి పడతాడు మొత్తం. ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి చూడు, ఎన్ని ప్రాబ్లమ్స్, ఇది ఎన్ని ప్రాబ్లమ్స్, ఇది ఎన్ని ప్రాబ్లమే. ఆయన ఏమో రాలిపోతుంది, రాలిపోయినా కానీ లోపల ఉంటుంది అది.
కడ్డిలో ఫస్ట్ కడ్డీకి వచ్చి మళ్ళీ లిఫ్ట్కి వచ్చేది.
ఎగ్జాక్ట్లీ అది చెప్పండి ఆ అబ్బాయికి. దానిమ్మ ఏంటంటే గేమ్ చూత్త చూత్త బాగానే ఉంటుంది, అది టక్కని తిప్పేద్ది.
అందుకే కదా అంత రిస్క్
ఏంది ఇదంతా అంత గందరగోళం గందరగోళం ఏందన్న ఇదంతా? బెంగళూరులో ఇలాంటి తోట ఎక్కడ చూడలేదు నేను. ఎందుకు ఇట్టుందో అర్థం కావట్లా. ఎందుకు ఇట్లా ఎన్ని మచ్చలు ఎక్కువనేనా? మనోడు బరువు పెట్టాడా? మందులు బాబు పెట్టిండా పెట్టలేదా?
పెట్టాడు.
పెట్టాడా? కొన్ని మందులు బలు పెట్టాడు, కొన్ని సూపర్ పెట్టాడు. అది కాదు, నేను భయం మ్యాట్స్ కొట్టనీయకుండా ఏం చేస్తాను నాకు అర్థం కావట్లేదు. వీళ్ళు ఇది బ్రెస్ట్ పీడ్ నేను వాడుకోవాలి, నీ టైం ఉంటుంది కదా, నెల రెండు నెలలు. ఈ నెల రెండు నెలలు దీనికి ఇప్పుడు పిల్లగాడికి ఒంట్లో బాగినప్పుడు మనం ఎట్ట మందులు పెడతాం, బలం మందులు. అట్లనే దీనికి కూడా మనం కొంచెం చూడు, ఇదంతా ఖరాబే. ఇలా ఉండకూడదమ్మా,
బ్లాక్ స్పాట్స్ ఎక్కువ
ఉండకూడదు ఇట్లా. ఇది రేపు నీకు పట్టేస్తుంది.
Black spot.
ఇట్లా ఉండకూడదమ్మా, తప్పిది. ఏదో తప్పు చేశాడు నాన్న.
సో నాకు తెలిసిన ప్రకారం ఈ బోర్డ కాంబినేషన్ ఏమో మిస్టేక్, కాంబినేషన్ మిస్టేక్.
తెలివి ఉండాలి నీకు అన్న. తోడచ్చలు కటింగ్ చేసిన దానిపైన పూసుకోవాలి. కటింగ్ చేస్తున్నావు తర్వాత దానిపైన పూత కావాలంటే పూసుకొని లేదా స్లైట్ స్ప్రే చేసుకోవాలి. ఎకోడర్మా బుకోడర్మా ఇది చెప్పి ఇంకా జనాలు మోసం చేస్తున్నారు రైతుల్ని.
ట్రైకోడర్మా ఏం లేదు, వేస్ట్.
ట్రైకోడర్మా ఏమి లేదు, నువ్వు ఏం కొట్టుకున్నా వీటిని కాపాడుకోలేవు. ఇప్పుడు నీకు తెలుసు, నీకు రోగం వచ్చి తెలుసు, కానీ మన డ్రామా బతికించడం కోసం అంతే నాన్న. పొలాలు పెట్టండి
పెడతా ఉన్నారు.
వేస్తాను సార్ ఒకే పని.
ఏతే మన అబద్ధం చెప్పినా చెప్పవుగా నాన్న, కనపడతాయి కాడ. నువ్వే కరెక్టే.
స్టెమ్ గట్టి ಮಾಡ್ಕೊಂಬುದು ಯಾವುದೋ ನಿಮ್ಮ ಸ್ಪ್ರೇ ಕೊಡ್ತದೆ ఈ వితిన్ 24 అవర్ తಗೊಂತದ್ದು.
నేను చెప్తా అంటావా? పో మధ్యలో బరీ మనము ఈ బోర్డుని ఏం చేస్తామంటే కటింగ్ చేసేడే కొడతాం, తప్పు మధ్యలో స్ప్రే చేయాలి, దాన్ని ఆర్డ్ వచ్చేస్తుంది.
చేస్తే మెటాబాలిజం అనేది ఆపేస్తుంది.
నేను చెప్పేది ఆర్డ్ వస్తుంది.
నేను చెప్పేది నీకు అర్థమైందా?
ఇప్పుడు అడగ కావాలంటే రమ్మాయిడా బ్రదర్
అన్నా
స్ట్రెంత్ అవుతుంది.
ఏందట
బోర్డ సెంటర్ ಹೊಡಿಬೋದು సార్.
మెటబాలిజం ఏమి చేయదు.
ఇది వాళ్ళు కతార్లో కట్ చేయంటారు కదా,
అసలు బోర్డా ఇప్పుడు ఎందుకమ్మా?
ఇప్పుడు కాదు చెప్తా ఉండేది, మధ్యలో కొడితే స్ట్రెంత్ వస్తుంది అనేది.
ఈవిడు కాదు కటింగ్ చేస్తున్నాడు.
స్ట్రెంత్ రాదురా రే.
బోర్డా స్ట్రెంత్ కాదు నాన్న, అది ఫంగస్ని బ్యాక్టీరియా లోపల అనేకుండా కోసం ప్రొటెక్షన్ అది.
తుప్పిస్తే స్ట్రెంత్ వస్తుంది.
ఏం జరుగుతుంది?
కానీ స్ప్రే చేసుకో, ఏం కాదు, స్ప్రే చేసుకోవచ్చు, తప్పేం కాదు.
వానమా
ఓ పని చేయి నువ్వు, పుట్టి చూడే ఈ కడ్డీ ఉంటుంది, ఎంత స్ట్రెంత్ అవుతుంది నీకు మళ్ళీ తెలుస్తుంది.
నువ్వు చేయొచ్చు అన్నా, బయట నుంచి రోగాలు లోపల పనిచేస్తుంది సూపరు.
అది బోర్డా కొట్టడానికి ఇది స్ట్రెస్ ಹೋಗೋದಕ್ಕೆ
కానీ కడ్డీ మందం చేయని, ఇది నీ సొంత చేయను అంటున్నావు ఇదే. వాళ్ళతో మనకెందుకు, మనం కడ్డీ పెద్ద చేద్దాం.
అదే చెప్తాను నేను, అందుకే నేను
నువ్వు ఒకళ్ళు నమ్మకాక ఈ విషయంలో.
ಇದೆಲ್ಲ ಸ್ವಲ್ಪ ಸ್ಟ್ರೆಂತ್ ಬಂದ್ಬಿಡ್ಬೇಕು.
ಇವನೇ ಇದು ಡ್ರಿಪ್ಗಳು కరెక్ట్ ಮ್ಯಾನೇಜ್ಮೆಂಟ್ ಮಾಡಮ್ಮ.
ఇప్పుడు చూడే నేను డాక్టర్ పెట్టుకోవాలి, నేను సొంతం చూసుకుంటాను కూడా.
ಡ್ರಿಪ್ಗಳು ಕರೆಕ್ಟಾಗಿ ಮೆಜರ್ಮೆಂಟ್ ಹಾಕೊಂಡು ಅವನು ಗೊತ್ತು ಬೇಕಾದ್ರೆ ಹೊಡೆದು ಬಿಡು.
నేర్చుకోవటమే అన్న, ఏముందా డాక్టర్ దేనికి?
ఎక్స్పెరిమెంట్ ఇట్స్ నేర్చుకుంటా.
ఎగ్జాక్ట్లీ. ఇది ఫస్ట్ క్రాప్ కదా నాన్న, రేపు రాకపోతే ఇబ్బందులు పడతావు నువ్వు.
ಕಟಿಂಗ್ ಅಂತಾರೆ ಜಾಸ್ತಿ ಬಂದಿರಲ್ಲ ಈ ಗಿಡ ಇದಕ್ಕೆ.
ಅಲ್ಲ, ಎಷ್ಟು ಬಂದಿದೆ ಮೆಷರ್ಮೆಂಟ್ ತಗೊಳ ನೀನು.
ಇಲ್ಲಿವರೆಗೂ ಬಂದೈತಣ್ಣ, ಇಲ್ಲಿಗೆ ಬಂದೈತೆ ಅಷ್ಟೇ.
ಎಷ್ಟು?
ಇದು ಜಾಸ್ತಿ ಬಂದಿಲ್ಲ. ಈ ಚಿಕ್ಕ ಗಿಡ ಅಲ್ಲ ಇವು.
చెట్లు బాగున్నాయి అన్న, సూపర్.
ಅಲ್ಲ ಅಲ್ಲ ಅಲ್ಲ
ఓ ఈడు ఏం చూస్తాను, పంటలు పెడతాను మధ్యలో మన పూలు అవి
రెండు రెండు దాపాలే ಎರಡು
ಅಲ್ಲ, ಹಾಕೊಳ್ಳಿ ಬಿಡು, ಏನಾಗಲ್ಲ.
దా ఏం సంగతి, నీ ఇంతే ఉన్నాయా?
చెట్టు ಎರಡು సత్తి ಹಾಕಿದ್ದಕ್ಕೆ
నీ ఇంతే ఉంది
నావి ఇంత ఇట్లా కొంచెం చిన్న పని.
గురుగారు వెళ్దాం రండి
అన్నా? రెండు రౌండ్లు వేద్దామా?
సార్. ఇంకా అక్కడ 10 ఎకరాలు రౌండ్ వేయాలా, నాది 20 ఎకరాలు రౌండ్ వేయాలా
అది ఎక్కడ
సీనన్నా ఈ చిక్కింగ్.
బాగుంటారు? నువ్వు ఎక్కడ సరిగ్గా చూడలేకపోతున్నావు నన్ను.
చిక్క
బా దీనికి బలాలు ఇవ్వన్నా, దీనికి కాడ అన్నా, దీనికి కాడ లేదన్నా దీనికి.
సార్. ఏ సినా, నీ నంబర్ కూడా ఎవరికా సార్? వాళ్ళ నెంబర్ తీసుకోండి. మన సిన్నది సినా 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 నంబర్ ಹೇಳಪ್ಪ ನಿಂದು.
ಬರ್ತಾ ಇದೆ. 90.